కొద్ది కాలంలోనే ఎంత ల్యాండ్స్కేపింగ్ చేయబోతున్నారు. ల్యాండ్స్కేపింగ్ చేస్తే ఇది ఎంత వైభవం వస్తుందో, పూర్వ వైభవం. అంటే ప్రభుత్వం ఆలోచన ఏమి, ఏదైనా కానీ మన హిస్టరీ ఏమి, మనం ఎక్కడి నుంచి వచ్చినాము అనేది ఒకటి ప్రజలందరికీ తెలియాలి. అదేవిధంగా మన హిస్టరీ మన కల్చరే కాకుండా ఏది కూడా వేస్ట్ కాకూడదు, ఏది కూడా నిరుపయోగంగా ఉండకూడదు అనేది ఒక ఆలోచన. తక్కువ ఖర్చుతో, చాలా తక్కువ ఖర్చుతో, కోటి రూపాయలతో ఈ భవనం తయారవుతుందంటే కోటి రూపాయలతో తయారైంది. దీనికి ఎంతో ప్రోత్సాహం స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ఎంపీ గారు కానీ, మరీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు.
దగ్గరగా కొంచెం పైకి ఎక్కుతాను, దగ్గరగా.
యాక్చువల్గా ఈ జిల్లా ఏర్పడినప్పుడు జిల్లా కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఏమీ లేదు ఇక్కడ, ఏ బిల్డింగ్ లేదు, ఏ ఆఫీస్ లేదు. కలెక్టర్ గారు ఎంతో కష్టపడి కంప్లీట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా తక్కువ సమయంలో మన కలెక్టర్ మనజేర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఈరోజు ఈ బిల్డింగ్ ఇంత అద్భుతమైన బిల్డింగ్ తయారైందంటే ముఖ్యమైన కాంట్రిబ్యూషన్ జిల్లా కలెక్టర్ గారు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్, రోడ్లు భవనాల శాఖ. నిజం చెప్పాలంటే చాలా తక్కువ స్థాయికి భవనాలే కట్టకుండా, రోడ్డు మెయింటెనెన్సే లేకుండా ఎప్పుడండి అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అసలు గ్యాంగ్ మ్యాన్లే వద్దు, ప్రతి ఒక్కటి అవుట్ సోర్సింగ్ చేయండి, అసలు గెస్ట్ హౌస్లలో ఎందుకు వెయిటర్లు, వెయిటర్లు ఎందుకు గెస్ట్ హౌస్లు అని చెప్పిన గొప్ప ఆలోచన ఇదే విజనరీ చంద్రబాబు నాయుడు గారు. భవనాల శాఖ, రోడ్లు భవనాల శాఖలో భవనాలు అనేది లేకుండా పోయింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత Andhra Pradesh స్టేట్ ఆర్కిటెక్చరల్ బోర్డు అని ఒక బోర్డే ఏర్పాటు చేయడం జరిగింది. Office of the state architect అని చెప్పి రాష్ట్రానికి ఒక ఆర్కిటెక్ట్ పూర్వం ఎప్పుడో ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా స్టాండర్డైజ్ చేయడం జరిగింది. లోపల పోయి ఒక్కసారి కరెంటు స్విచ్లు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ జరిగినాయంటే ఇన్స్టిట్యూషన్ అనేది ఎక్కడి నుంచి తయారు కావడం జరిగింది అంటే రోడ్లు భవనాల శాఖలో భవనాలు అనే శాఖనే లేకుండా పోయినా చంద్రబాబు నాయుడు గారి టైం. దాన్ని ఇప్పుడు మళ్ళా పూర్వ వైభవం తెచ్చి ఈ రోజు నిజం చెప్పంటే చాలా గర్వంగా ఉంది. రోడ్లు భవనాల శాఖలో భవనాల శాఖ అనేది భాగం అనేది కంప్లీట్ గా ఎప్పుడు చరిత్రలో లేని వర్క్ జరిగిందంటే ఇది మన నంద్యాల జిల్లా అని చెప్పి మనం చాలా గర్వంగా చెప్పొచ్చు. ఇదంతా ఉండగా ఎటువంటి ఆఫీస్ లేనప్పుడు కూడా కొత్త జిల్లా ఏర్పాటైన తర్వాత కలెక్టర్ గారు వచ్చి అన్ని ఒక్కొక్క ఒక్కొక్క ఆఫీసు ఆఫీసే కాకుండా ఇక్కడ ఉన్న ఆఫీసర్లను కూడా ప్రతి ఒక్కరిని వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి చక్కగా ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవచ్చు, మన నంద్యాల జిల్లా పరిపాలన అనేది one of the best administration స్టేట్లో. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా జరుగుతుందండి, ఏ విధంగా జరుగుతుంది? కాబట్టి దయచేసి అందరికి కూడా నేను కోరుతూ ఉన్నాను, వీళ్ళందరూ కూడా ఒకసారి వచ్చి భవనం చూడాలన్నమాట. చూసిన తర్వాత మరీ అన్యాయంగా ఏమని మంత్రి అంట, నేను ఇక్కడ బిల్డింగ్ కట్టినానంట, బంధువులకు ఇచ్చినానంట, బంధువుల వలన ఎక్కువ ధర అంట. ఎంత అన్యాయం అండి ఇది. నాకు contractor మొట్టమొదటిసారి చూస్తున్నా, ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు ఎప్పుడన్నా కలిసినామండి మనం ఎప్పుడన్నా జీవితంలో? ఎవరో కూడా తెలియదు నాకు. కోటి రూపాయలతో కట్టినాము, అది చాలా ఎక్కువ అంటే నేను పెంచినానంట. ఆ మహానుభావుడు రాసిన ఆయన ఒకసారి వచ్చి ఒక్కసారి కోటి రూపాయలతో ఏం చేయగలననేది ఒకసారి చూడాల. ఇది కొత్త బిల్డింగ్ కట్టాలంటే ఎన్ని కోట్లు అవుతుందండి? ఈజీగా పది కోట్లు కాదా ఇది కట్టాలంటే? సులభంగా సునాయాసంగా పది కోట్ల పైన అవుతుంది రాతి కట్టడం కట్టాలంటే. ఎంత అన్యాయంగా రాస్తారండి రాసేది కూడా చాలా చాలా. ఇప్పుడు మీడియా కూడా మనకు గౌరవం ఉండాల. వాస్తవం ఉన్నప్పుడు ఏదన్నా రాయండి, మీ ఇష్టం. వాస్తవం ఉంటే ఏదన్నా రాసుకోండి. కానీ అవాస్తవాలు మాత్రము తెలుసుకోకుండా రాయడం ఒక తప్పు, తెలిసి రాయడం అది చాలా పెద్ద నేరం. అది తప్పు కాదు, నేరం అది. దయచేసి మీడియా మిత్రులందరూ కోరుతున్నా, ఏదైనా కానీ ఫ్యాక్చువల్గా ఉండండి, కొద్దిగా పద్ధతి ప్రకారము ఏది న్యాయమో న్యాయపరంగా ఉండాలని చెప్పి కోరుతున్నా.